ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు kumbarasi వారికి వారి యొక్క జీవితంలో విలువైనటువంటి వార్తలు, కొన్ని సత్యాలు మరియు అసత్యాలు, అందులో ముఖ్యంగా kumbarasi వారికి ఈరోజు ఒక నగ్న సత్యం ఒకటి బయటపడబోతుంది. అసలు అవేమిటో తెలిస్తే మీ వెంటే కాదు, పక్కన వాళ్ళ వెంట కూడా కళ్ళు తిరిగే సూచనలు కూడా ఉన్నాయి. అసలు kumbarasi వారికి నగ్న సత్యం బయటపడితే కళ్ళమ్మటి నీళ్లు బయటకు వచ్చే అవకాశాలు ఏమేమి ఉన్నాయి, అసలు నగ్న సత్యాలు ఎన్ని రకాలుగా ఉంటాయి అనే పూర్తి అంశాలపై ఈ వీడియో మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎవరైనా kumbarasi వారి ఛానల్ని మొదటిసారిగా మీరు చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా kumbarasi ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష మొదటి నాలుగు పాదాలు, పూర్వభాద్ర మొదటి మూడు పాదాలు. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి kumbarasi కిందకైతే వస్తారు. kumbarasi ఎప్పుడూ కూడా చాలా విజనరీగా, చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ప్రేమలో కూడా ఎంతో నిజాయితీగా ఉంటుంది. వీరికి ఎప్పుడూ కూడా సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. ఒక్కొక్కసారి వీరు చేసేటువంటి పనులు కూడా స్పష్టంగా ఉంటుంది, స్పష్టంగా కొన్ని ఉండవు. తెలివితేటలు, ఐడియాలు, ఆలోచనలు వీరికి ఉన్నప్పటికీ ఆ తెలివితేటలు, ఐడియాలు, ఆలోచనలు వీరికి ఎప్పుడూ కూడా ఉపయోగపడట్లేదు. అసలు కొన్నిసార్లు హఠాత్తుగా బయటపడేవే కొన్ని నగ్న సత్యాలు అంటారు. వీటిని అర్థం ఏదైనా కొన్ని కొన్ని విషయాలు చాలా కాలానుగుణంగా దాచిపెడుతూ ఉంటుంది. నగ్న సత్యాలంటే ఏదో చెడుగానే అనుకోవద్దు, కొన్ని మంచిగా కూడా ఉండే సత్యాలు కూడా కొన్ని ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే జాతకపరంగా చూస్తే మాత్రం వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా వ్యతిరేకాలు, ఇబ్బందులు, సమస్యలు అయితే కొన్ని ఉన్నాయి. అయితే కళ్ళమ్మటి నీటి నీరు రావడానికి గల కొన్ని కారణాలు ఎలా అంటే, గతాన్ని గుర్తు చేసే వాళ్ళు ఫోన్ చేసినప్పుడు, ఒకటి మాటతోటి మీరు పూర్తిగా ధ్వంసమయ్యే సందర్భంలో, ఇంకెవరో నమ్మలేనంత ఎవరో మీకు నమ్మక ద్రోహం చేసినప్పుడు, వాళ్ళు ప్రేమించిన మీరు ప్రేమించినప్పుడు వారు ప్రేమించిన కూడా మీకు దూరమైనప్పుడు, నిజానికి నేనే తప్పు చేశానేమో అనే ఆలోచనలో మీరు బయటపడ్డప్పుడు, ఇలాంటి ఆలోచనలోనే మీకు కళ్ళమ్మటి నీళ్లు బయటకు వస్తూ ఉంటాయి. అసలు kumbarasi వారికి నగ్న సత్యాల రకాలు ఏమేమి ఉన్నాయంటే ముఖ్యంగా ఒక ఏడు రకాలు ఉన్నాయి. వాటి గురించి వివరంగా ఒక్కొక్క విషయం చెప్తాను.
ముఖ్యంగా ప్రేమలో సంబంధాలు, దాచిన ప్రేమ తెలిసిపోవడం, విడిపోయిన వ్యక్తి ఎవరో మీ ముందుకు వస్తే కలత చెందడం, వాళ్ళ కోసం బహుశా ఇంకా ఎదురు చూడడం లాంటివి. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి నగ్న సత్యం. ఇది ఎవరికి మీరు చెప్పుకోలేరు, ఎవరు కూడా మిమ్మల్ని అడగలేరు. కానీ ఇలాంటిది ఒకటి మీకు తెలియకుండానే బయటపడే అవకాశం బయట ఉంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది వచ్చేపాటికి తల్లిదండ్రులు దాచినటువంటి విషయం తెలిసిపోవడం, అలాగే వారు మీరు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని కోల్పోవడం, కుటుంబంలో ఎవరో మీ వెనక బురద జల్లడం, ఇలాంటి వాటిలో కూడా మీకు ఒక నగ్న సత్యాలుగా నడుస్తుంది. ముఖ్యంగా స్నేహితుల వైఖరిలో చాలా కాలంగా నమ్మిన స్నేహితుడు ద్రోహం చేయడం, మన మాటలు తిరిగి వేరే వాడికి చెప్పడం, ఒకరి చాటున వీరి మీద విమర్శలు చేయడం, అలాంటి విషయాల్లో కూడా మనకి స్నేహితుల వైఖరిలో కూడా ఇదొక సత్యంగా నిలబడుతుంది. ముఖ్యంగా ఉద్యోగం మరియు ఆఫీసు పరంగా కూడా ఒక మంచి అవకాశాన్ని పోగొట్టుకుంటున్న నిజం బయటపడడం, ఎవరైనా పని గురించి మంచిగా చెప్పి వెనకమాల మాట తిప్పడం, వీరి శ్రమకు గుర్తి గుర్తించకపోవడం. అలాగే ఐదో విధంగా మెసేజ్లు మరియు సోషల్ మీడియాల ద్వారా ఒక రహస్యమైనటువంటి చాటింగ్ స్క్రీన్ షాట్లు లీక్ అవ్వడం, లేదా ఒక అనూహ్య వ్యక్తి మెసేజ్ పంపడం, గోప్యంగా ఉన్న విషయం పబ్లిక్ అవ్వడం, ఇలాంటి విషయాలు కూడా మీకు ఒక నగ్న సత్యాల్లో ఒకటి. ఇక ఆర్థికంగా లేదా నష్టాలు దాచడం, ఖర్చులపై చెప్పని సత్యాలు బయటపడడం, ఎవరి దయతోనో సర్వైవ్ అవుతున్నారనో తెలియకపోవడం, ఇలాంటి విషయాలు కూడా మీకు నగ్న సత్యాలుగా బయటపడుతుంది. ముఖ్యంగా మనం చూస్తే నేను ఎంత మంచివాడిని అన్న ఇంట్రొస్పెక్షన్స్, అసలే నేను ఎవరి కోసం బతుకుతున్నానన్న ప్రశ్న, ఇదేనా నా జీవితం అన్న ఆత్మగౌరవం నష్టానికి దారితీసే సత్యాలన్నీ కూడా మనకి బయటపడే అవకాశాలు. ముఖ్యంగా చూస్తే ఒక వ్యక్తి వస్తాడు లేదా ఆ విషయంలో లీక్ అవుతుందని కూడా అనుకోవచ్చు ఈ జూన్ నెలలో. ఎందుకంటే శని రాహు ప్రభావాలతో కలిగించే నిజాలు ఎప్పుడూ బయటపడే సూచనలు ఎక్కువగా ఉంటాయి. రాత్రి సమయంలో కూడా మెసేజ్లు, కొన్ని కొన్ని చిన్న వీడియోల ద్వారా కూడా తెలిసే అవకాశం కూడా గట్టిగా కనపస్తూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే ఇవి కాస్త క్లుప్తంగా అన్ని రకాలుగా ఏంటంటే మీ యొక్క నగ్న సత్యాలపై మరింత ప్రత్యేకమైన ప్రేమ మరియు కుటుంబ రంగాలు లేదా ఉద్యోగ పరంగా ఏమైనా ఉన్నా కానీ అలాంటి విషయాల్లో కూడా మీకు చికా చికాకులు ఎక్కువగా ఉంటాయి. అందువలన ఇప్పటి వరకు ఓ బాధను మర్చిపోలేదు. గతంలో జరిగినటువంటి అవమానం, విఫలమైనటువంటి ప్రేమ, కుటుంబ సమస్యలు కూడా వీరి మనసుకి దిగబడే ఉంటాయి. బయట కనిపించకపోయినా లోపల బాధపడుతూ ఉంటారు.
చాలాసార్లు వీరు ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తారు, కానీ వీరే తాము ఇబ్బంది పడతారు. కానీ ఎవరు వీరిని అర్థం చేసుకునే సిచ్యువేషన్ అస్సలు ఉండరు. ఇక స్నేహితుడు లేదా బంధువులు వీరిని ద్రోహించి, అంటే వీరిని ఇబ్బందులు కలిగించి ద్రోహం చేస్తున్నారు. వీరు నమ్మిన వారే వీరి వెనక గోతులు చూ గోతులు తీస్తున్నారనే సూచనలు కూడా ఉన్నాయి. ఇది త్వరగా ఒక చిన్న గొడవ ద్వారా కూడా బయటపడే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్న ఒప్పుకోలేకపోతున్న వారు వీరి జీవితంలో ఒకరిపై ఒకరికి ప్రేమ ఉన్నదాన్ని ప్రకటించలేకపోవటం, కానీ ఆ విషయం ఎదుటివాడే అర్థమవుతుందని అవకాశం కూడా ఒక నగ్న సత్యంగా కూడా బయటపడవచ్చు. ఇన్ని నగ్న సత్యాలు వీరికి ఉన్నప్పుడు ఏంటంటే పాత చర్చలు ఎవరికి చెవిన పడకూడదు. కొన్ని ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, కొన్ని సమస్యలు అనేవి వీరికి ఉన్నప్పటికీ ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు మీరు ఇలాంటి స నగ్న సత్యాలు అనేది మీ నుంచి బయటపడకుండా ఉండాలంటే వాటికి కొన్ని జాగ్రత్తలు, కొన్ని పరిష్కార మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా మొదటిదానిగా మీ అనుభవభూతులు అన్వేషించడం. గతంలో మీ అనుభవాలు ఎలా ఉన్నాయి? మంచి చెడులు ఎలా జరుగుతున్నాయి? చేసే పనులు ఎలా ఉన్నాయి? మీరు ఎదుటివారిలో ఎలా ఉన్నారు? ఎదుటివారి విషయంలో ఏ విధంగా నడుస్తున్నారనే విషయాలు మీరు అన్వేషించాలి. అలాగే మీరు బాధపడడం తప్పు కాదు. కానీ ఆ బాధలోనే మీరు ఎక్కువగా ఇంకా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోవడమే పెద్ద తప్పు. అలాంటి విషయంలోనే మీ పక్కన వాడికి మీలో ఉన్నటువంటి నిజాలు చెప్పుకుంటారు. ఆ నిజాల వలన మీరు ఇబ్బందులు పడతారు. నమ్మి చెప్పిన వాడే మోసం చేస్తాడు. లేదా బ్లాక్‌మెయిల్ చేస్తాడు. జాగ్రత్తగా ఉండాల. ఒకసారి నిజం బయటపడితే మళ్ళీ దాచకండి. ఉన్న విషయం ఓపెన్‌గా చెప్పేసేయండి. మీరు ఆ నిజం బయటపడినప్పుడు మళ్ళా దాన్ని దాచారంటే, అలాంటిది ఇంకా ఎన్ని దాచారు అనుకోని కొన్ని విమర్శలు మీకు అందుతాయి. అందువలన ఎప్పుడైనా గాని ఒక నిజం బయటపడినా, మీరు చెప్పినా, చెప్పకపోయినా, చేసినా, చేయకపోయినా అది బయటపడింది అని అన్నప్పుడు ఏంటంటే అది అవతలోడు ఏదో బాణమేస్తున్నట్టు కాదు. వాడు ఖచ్చితంగా చెప్తున్నాడనే అర్థం. అలాగా మీరు ఒంటరిగా ఉన్న మీరు బలమైన వారిగా మానసికంగా వెదగండి. చాలామంది ఏదో చిన్న చిన్న విషయాలు బయటపడంగానే మా జీవితం అయిపోయింది, మేమేమీ సాధించలేము, మా జీవితంలోకి అన్ని నష్టాలే జరుగుతున్నాయి, అన్ని ఇబ్బందులే జరుగుతున్నాయి అని అనుకున్నవారు ఎంతోమంది ఉన్నారు. అందులో ముఖ్యంగా వీరు మేము ఒంటరిగా ఉన్నాం, అలాగే బలమైన వారిగా మేము ఉండలేము, మా మానసిక పరిస్థితి బాగోలేదని ఇబ్బందులు పడేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా మీరు మీ బలం మీకు తెలీదు. ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఏ నిజం బయటపడినా అది మిమ్మల్ని నాశనం చేయడమే కాదు, మేల్కొనమని కూడా హెచ్చరికగా మీరు భావించాలి. ఒక విషయం బయటపడింది కదా, ఇక మన జీవితం అయిపోయింది, మనకి సమస్యలు అయిపోయాయి, ఇక మన జీవితం ఇంతే అని ఎప్పుడూ కూడా మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఒక సమస్య బయటపడిందంటే ఆ సమస్యను మీరు ఎదుర్కోగలిగే శక్తి మీకు ఇస్తుందని అర్థం. అలాగే మిమ్మల్ని మేల్కోమని హెచ్చరిస్తుందని కూడా అర్థమే. కాబట్టి మీ యొక్క జీవితంలో కుంభరాశి వారికి ముఖ్యంగా నగ్న సత్యాలు బయటపడే జాతక విశ్లేషణలు ఎక్కువగా ఉన్నాయి కనుక మీ యొక్క జీవితంలో పుట్టిన తేదీని బట్టి కొన్ని కొన్ని రకరకాలైనటువంటి విషయాలు కూడా బయటపడతాయి. కాబట్టి ఏ విషయానికైనా పైన చెప్పిన జాగ్రత్తలు జాగ్రత్తగా చూసుకుంటే మీకు ఎప్పుడూ కూడా విజయంగా ఉంటుంది. ప్రతి పని సక్సెస్గా ఉంటుంది. సో మేము చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఖచ్చితంగా నొక్కండి.